రానున్న స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో అధికార Congress పార్టీ సంస్థాగతంగా బలపడే దిశగా చర్యలు తీసుకుంటున్నది. ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో సదస్సులు నిర్వహిస్తున్నది. ఈ క్రమంలోనే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి పార్టీ పరిశీలకులను పంపి సమావేశాలు నిర్వహిస్తున్నది. ఉమ్మడి జిల్లాలలో Congress వెగులు తెలంగాణ ప్రదేశ్ Congress కమిటీ అధిష్టానం సూచన మేరకు పార్టీ పరిశీలకులు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఉమ్మడి జిల్లాలోని ఆదిలాబాద్, నిర్మల్, మంచిర్యాల, ఆసిఫాబాద్ జిల్లాలకు సంబంధించి టీపీసీసీ పరిశీలకులను నియమించింది. వారి ఆధ్వర్యంలో వరుస సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఆదివారం కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా Congress సమావేశం నిర్వహించగా, పెద్దపల్లి జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్, ఆ జిల్లా పార్టీ పరిశీలకుడు హనుమయ్య గౌడ్ ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. తాజాగా సోమవారం ఆదిలాబాద్ జిల్లా Congress పార్టీ సమన్వయ సమావేశాన్ని నిర్వహించారు. పార్టీ విస్తృత స్థాయి సమావేశానికి ఆ జిల్లాకు పరిశీలకుడిగా వచ్చిన రాష్ట్ర ఉర్దూ అకాడమీ చైర్మన్ తాహిర్ బిన్ హమ్దాన్ హాజరై దిశానిర్దేశం చేశారు. పార్టీ విస్తృత స్థాయి సమావేశానికి ఆ జిల్లాకు పరిశీలకులుగా వచ్చిన రాష్ట్ర ఉర్దూ అకాడమీ చైర్మన్ తాహిర్ బిన్ హమ్దాన్ హాజరై దిశానిర్దేశం చేశారు. కాగా మంగళవారం నిర్మల్ జిల్లా Congress కమిటీ సమావేశం నిర్వహిస్తున్నారు. ఈ సమావేశానికి పరిశీలకులుగా నిజామాబాద్ జిల్లాకు చెందిన శేఖర్ గౌడ్ హాజరవుతున్నారు. స్థానిక సంస్థలు, డీసీసీ అధ్యక్షులు, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా జరుగుతున్న Congress జిల్లా విస్తృత స్థాయి సమావేశాల వెనుక ప్రధాన కారణం రానున్న స్థానిక సంస్థల ఎన్నికలని చెబుతున్నారు. గ్రామ పంచాయతీ, మండల జిల్లా పరిషత్ సహకార సంఘాల ఎన్నికలలో Congress పార్టీ విజయం సాధించే దిశగా తీసుకున్న చర్యలపై ఈ సమావేశాల్లో చర్చిస్తున్నారు. జై బాపు, జై అంబేద్కర్, జై సంవిధాన్ కార్యక్రమం పేరుతోనే అన్ని జిల్లాలలో పార్టీ కార్యక్రమాలు చేపడుతున్నారు. ఈ సందర్భంగా రానున్న స్థానిక సంస్థలలో గెలుపొందే అభ్యర్థుల పేర్లను సేకరిస్తున్నారు. మరోవైపు జిల్లా Congress అధ్యక్ష స్థానాలు మార్చే విషయంలో ముఖ్య నేతల నుంచి సమాచారం సేకరిస్తున్నారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి నాలుగు జిల్లాలలో డీసీసీ అధ్యక్షుల నియామకం చేయాల్సి ఉన్నది. పార్టీ వర్గాల ద్వారా తెలిసిన సమాచారం మేరకు రెండు జిల్లాలలో పాతవారిని కొనసాగిస్తారని, మరో రెండు జిల్లాలలో కొత్త వారికి.